శాఖకు ఖర్చు పెట్టింది పది పర్సెంట్, పదిహేను పర్సెంట్, ఇరవై ఐదు పర్సెంట్, మిగతా డెబ్బై ఐదు పర్సెంట్ తీసుకుపోయి మీ గోడౌన్లో వేసుకున్నారు అంతా. గవర్నమెంట్ డబ్బు కూడా బినామీ కథలు చేసి మిగతా డెబ్బై ఐదు పర్సెంట్ తీసుకుపోయి మీ గోడౌన్లో వేసుకున్నారు ధనాన్ని. ఇంత దుర్మార్గమైన పాలన చేసినటువంటి మీ వ్యక్తిత్వం, మీ చేతకాంతనం, మీకు తెలియనటువంటి రాజకీయం, రాజకీయం మీకు తెలియదు. రాజశేఖర రెడ్డి గారి గౌరవాన్ని, పేరు ప్రతిష్టలని నాశనం చేసిన వ్యక్తి నువ్వయ్యా జగన్మోహన్ రెడ్డి. నీవు నీ వల్ల మీ నాన్నకు చెడ్డ పేరు వచ్చేసింది. నువ్వు మీ నాన్న వయసు కలిగినటువంటి ఆయన చంద్రబాబు నాయుడు గారు, మీ నాన్న ఆయన సమకాలికులు. నువ్వు ఆయన్ని చిన్నాపన్నగా మాట్లాడతావు. నువ్వు ఆయన్ని చేతావాత కాకుండా ఆయన అరెస్ట్ చేయించావు. ఆయన అంత పెద్ద ఆయన అరెస్ట్ చేయించారటయా? నీకు అది మర్యాదేనంటయా? నీ దానివల్ల నీకు చెడ్డ పేరు వస్తుందని తెలియదు, అంత మాత్రం అవగాహన లేని నీ నీకేం తెలుసు నీకు? నువ్వు లీడర్షిప్ ఎట్లుండాలి? ఎమ్మెల్యేలను గౌరవించాలి, ఎంపీలను గౌరవించాలి, ప్రజల్ని గౌరవించాలి, ప్రజా లీడర్లను గౌరవించాలి. ప్రతిదీ గౌరవంతో కూడినటువంటి వ్యక్తిత్వం అయ్యా మనుషులది. అగౌరవంగా చూస్తే నిన్ను కూడా ఎంత నువ్వు కూర్చోమంటే ఎంత మర్యాద, నీకు అలవాట్లేదు. నమస్కారం పెడితే ప్రతి నమస్కారం పెట్టవు, ఎవరు పోయినా నీ కాడ కూర్చునేదానికిలే. ఏంది అది? ఏం బ్రిటిష్ రాజువా? ఎవరికి నువ్వు పరిపాలన? ఏమయ్యా నువ్వు చేసిన కథ? నువ్వు భవిష్యత్తులో నీకు రాజకీయము, నువ్వు మళ్ళీ ముఖ్యమంత్రి అవుతావు అంటాయా? ఎట్టి పరిస్థితులు కాలేవు, ఏమిది నీకు అవకాశాలే లేవు. ఎందుకంటే నీ యొక్క రాజకీయ చతురత ప్రజలందరూ గమనించారు. నీకు రాజీ రాజకీయ చతురత లేదు, రాజకీయాన్ని ఎట్లా ఫాలో కావాలనేది తెలీదు. నీ ఎంబడి ఉన్నటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి, ఆయనకేం తెలుసండి? డబ్బు దోచుకోవటం తెలుసు. వైవి సుబ్బారెడ్డి, ఆయనకేం తెలుసండి? అంత బాగా తెలుసా ఆయనకేమైనా రాజకీయం ఏం తెలుసు? దేవుడి కాడ డబ్బులు కూడా దోచుకున్నారు. ప్రతిదీ కూడా ఎవరండి వీళ్ళు? విజయసాయిరెడ్డి విశాఖపట్నాన్ని తోసేశారండి, తోసేసినారు విశాఖపట్నాన్ని. మళ్ళా మీ చిన్న ఆయన పంపించినారు, ఆయన వైవి సుబ్బారెడ్డి. ఆయన రాష్ట్రాన్నంతా దోసిన ఆయన సజ్జల రామకృష్ణారెడ్డి. ఏ ఎమ్మెల్యేకి మీరు గౌరవించినారండి? ఏ ఎంపీకి గౌరవించినారండి? మీరు గౌరవం లేక మీ దగ్గర చాలామంది దూరమైనారు, అది కూడా గుర్తుపెట్టుకోండి. గౌరవాలు లేక మీ మీ మీరంటే మీ మీ నాన్నగారంటే గౌరవంతో మిమ్మల్ని మర్యాదగా మిమ్మల్ని ఫాలో అయినారు. లేకపోతే ఫాలో అయ్యేవాళ్ళు కూడా ఇంకా మీ మీతో మర్యాదగా కూడా రారు. నువ్వు ఎవరినైనా కొత్త వాళ్ళని పిలిచినా రారు. నీకు ఇంక రాజకీయ భవిష్యత్తే లేదు. నన్నెందుకండి సస్పెండ్ చేసిన నువ్వు? నీ నువ్వు గ్రాఫ్, నా గ్రాఫ్ బాగలేదంట, అందుకని నీ గ్రాఫ్ బాగుంది.